God's blessings and wish you a Merry Christmas.
Thank you so much sir, Prabhakar sir. ఈ ధరణి పట్ల క్రీస్తు యొక్క ప్రేమ క్రీస్తు జననం ద్వారా సఫలీకృతమైందని చెప్పినటువంటి మంచి సందేశాన్ని బట్టి మీకు మరొకసారి ప్రత్యేక వందనాలు. ఈ సమయంలో బీసీ వెల్ఫేర్ మంత్రివర్యులు గౌరవనీయులైన సవిత మేడం గారిని ఎందుకు ఒక క్వాయర్ వారిని ఒక పాట పాడవలసిందిగా నేను కోరుచున్నాను. పాట అయిన తర్వాత మనం నెక్స్ట్ భాగంలోకి మనం వెళ్దాం. మనందరం కూడా లేచి నిలబడి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వస్తూ ఉండగా అందరం కూడా లేచి నిలబడి రెండు చేతులతో చప్పట్లు కొడుతూ సార్ను మనం ఆహ్వానించుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆధ్వర్యంలో 2024 క్రిస్మస్ పండుగ వస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మనం అభినందిస్తూ చప్పట్లు కొడుతూ సార్ను మనం ఆహ్వానిస్తాం. దయచేసి అందరం కూడా కూర్చుందాం. Please be seated. ఇప్పుడు మనం గౌరవనీయులైన సవితా మేడం గారు, బీసీ వెల్ఫేర్ మంత్రివర్యులు, క్రిస్మస్ గ్రీటింగ్స్ 2 నిమిషాలు అందించవలసిందిగా నేను కోరుచున్నాను.
సభకు నమస్కారం. ఇక్కడ విచ్చేసిన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, నా సహచరుల మంత్రులకు, పార్లమెంట్ సభ్యులకు మరియు అధికారులకు, మరి పాస్టర్స్కి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ప్రపంచవ్యాప్తంగా చేసుకునే పండగ క్రిస్మస్ పండగ. మరి ఇక్కడ విచ్చేసిన సోదరులందరికీ హ్యాపీ క్రిస్మస్ తెలియజేస్తూ, యేసు ప్రభు గారు ఒకటే చెప్పారు, అందరినీ ప్రేమించండి అన్నారు. మరి ఈరోజు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మతాలకు కులాలకు అతీతంగా ఈరోజు రాష్ట్రాన్ని ప్రేమిస్తున్నారు. మీకు అందరికీ తెలిసిన విషయమే. మరి ఈరోజు ఆ యేసు ప్రభుని మనం అందరం కోరుకునేది ఒకటే, ఈ 5 కోట్ల ప్రజలు కోసం మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నిండు నూరేళ్లు ఆరోగ్యం ప్రసాదించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో క్రైస్తవులను గౌరవించిన ప్రభుత్వం గతంలో 14-19లో మీకు తెలిసిన విషయమే. అదేవిధంగా క్రైస్తవులు అందరూ పూజించే యేసు ప్రభుకు ఒక మంచి చర్చ్ ఉండాలని గుంటూరులో 14-19లో 2 ఎకరాలతో స్థలం ఇచ్చి 10 కోట్ల నిధులు ఇచ్చిన ప్రభుత్వం 14-19 తెలుగుదేశం ప్రభుత్వం. మరి గత ప్రభుత్వం ఏం చేసిందో మీకు తెలుసు, ఇది సమయం కాదు. మరి మళ్ళీ ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసి మతాలకు అతీతంగా మళ్ళీ ఆగిపోయిన చర్చుకు మళ్ళీ 10 కోట్ల నిధులు ఇచ్చిన ఘనత మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా క్రైస్తవుల కార్పొరేషన్ చైర్మన్ కూడా ఒకటి ఏర్పాటు చేసి 151 కోట్లు నిధులు ఇచ్చిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా మరి స్వయం ఉపాధి పథకం కింద కూడా ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు ఇస్తూ వాళ్ళకి సబ్సిడీ లోన్లు కూడా ఇస్తూ, అంటే ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రైనర్ తయారు చేయాలన్నదే ముఖ్యమంత్రి గారి లక్ష్యంతో ఈరోజు ఈ మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని తెలియజేస్తూ, అందరికీ మరొక్కసారి హ్యాపీ క్రిస్మస్ తెలియజేస్తూ thank you very much.
Thank you so much madam. దేవుని వాక్యాన్ని పఠిద్దామండి. ఇప్పుడు మా పాస్టర్ గారు రెవరెండ్ సిహెచ్ బుజ్జిబాబు గారు లూకా సువార్త 2వ అధ్యాయము 1 నుంచి 14 వచనాలు మనకు చదివి వినిపిస్తారు. లూకా సువార్త 2వ అధ్యాయము 1 నుంచి 14 వచనాలు సిహెచ్ బుజ్జిబాబు గారు మనకు చదివి వినిపిస్తారు.
ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను. ఇది కురేనియు సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య. అందరూ ఆ సంఖ్యలో రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు కనుక తనకు భార్యగా ప్రదానము చేయబడిన గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేము అనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను. కనుక తన తొలిచూలి కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచు ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికిదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పరుండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని స్తోత్రము చేయుచుండెను. దేవుడి మాటలు దీవించునుగాక.
Thank you so much pastor గారు. ఇప్పుడు క్లుప్తంగా క్రిస్మస్ సందేశాన్ని అందాం. ఏలూరు పీఠాధిపతి most reverend doctor bishop Jayarao Polimera గారిని కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని అందించాల్సిందిగా నేను కోరుచున్నాను. మనందరం తప్పట్లు కొడుతూ పీఠాధిపతి గారిని మనం పిలుద్దాం.
మాన్యులు మన ప్రియ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి మంత్రులకి, ఎమ్మెల్యేలకి, ఎంపీస్కి, ఎమ్మెల్సీ వారికి, పాస్టర్స్కి, గురువులకి మరియు నా ముందున్నటువంటి పవిత్రమైన హృదయ వ్యక్తులకి సాయంకాల శుభములను, ఆశీస్సులను తెలియజేస్తున్నాను. మన ముఖ్యమంత్రి గారు సమయాన్ని కలిగించుకొని క్రైస్తవ సమాజాన్నందరినీ ఒక చోట చేర్చి ప్రీ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవటం.